తమ సొసైటీ సభ్యులకు 1976లో ప్రభుత్వం ఇచ్చిన 29 ఎకరాల స్థలాన్ని కొందరు పెద్దలు నకిలీ డాక్యుమెంట్లతో ఆక్రమించి తమపై దౌర్జన్యం చేస్తున్నారని ex toddy tappers field labour multipurpose cooperative society chairman Tigireddy Venkataramarao సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం 600 కోట్ల విలువైన ఆ భూమిని నగరంలోని కొందరు పెద్దలు దురాక్రమణ చేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తూ తమను వేధిస్తున్నారని చెప్పారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ నగరంలోని ఎస్వీ జనరల్ మార్కెట్ పక్కన ఉన్న ఆవలో 1976లో ప్రభుత్వం తమకు ఇచ్చిన పోరంబోకు భూమిని ఆక్రమించిన కొందరు రాజమండ్రి నగర పెద్దలు దాని నకిలీ డాక్యుమెంట్లతో ప్రైవేట్ భూమిగా చూపిస్తున్నారని వాపోయారు. తమ భూమి తమకు ఇప్పించాలని జిల్లా collector, SP rural, MLA Gorantla Buchaiah చౌదరికి విజ్ఞప్తి చేశారు. తమపై దౌర్జన్యం చేస్తున్న కోపిశెట్టి దుర్గాప్రసాద్పై చర్యలు తీసుకోవాలని, లేకుంటే తమకు చావేగతని కొందరు మహిళా సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. తమ భూమిని ఆక్రమించిన వారికి వ్యతిరేకంగా తాము కోర్టుకు వెళ్లామని 1994లో ఫైనల్ జడ్జిమెంట్ వచ్చిందని సభ్యుడు సురేష్ బాబు చెప్పారు. 1999లో అప్పటి రాజమండ్రి ఆర్డీఓ ఎన్ శ్రీధర్ విచారణ జరిపి అవన్నీ అసైన్డ్ భూములని నివేదిక ఇచ్చారని, అయినా రాబందుల్లాంటి ఆ పెద్దలు తమ భూమిని వారి చెర నుండి వీడలేదని మండిపడ్డారు. కొందరు ఒరిజినల్ అడంగల్స్ ను టాపరింగ్ చేసి మార్చేశారని మండిపడ్డారు. 1976 నుంచి 2012 సంవత్సరం వచ్చేసరికి డాక్యుమెంట్లు మార్చివేశారని వాపోయారు. ఆ భూమి ఆవకింది ఉండేదని, తర్వాత కాలంలో ఆ భూమిపై కన్నేసిన పెద్దలు తమను అనేక విధాలుగా వేధిస్తున్నారని, కోపిశెట్టి దుర్గాప్రసాద్ రౌడీయిజం చేస్తున్నాడని, అతన్ని పోలీసులు అధికారులు అదుపు చేయకపోతే ఇక ఉపేక్షించేది లేదని మహిళలు చెప్పారు. తమకు సహకరించే అధికారులను భయపెడుతున్నారని, బదిలీ చేయిస్తున్నారని సురేష్ బాబు చెప్పారు. ఇప్పుడు ఆ భూమి మీదేనని ఆధారాలు చూపించాలని ప్రస్తుత డిప్యూటీ తహసీల్దార్, రెవెన్యూ అధికారి, మండల సర్వేయర్ తమను ఇబ్బంది పెడుతున్నారని, అసైన్డ్ భూములు పేదలకు ఎలా చెందుతాయన్న ఆలోచన అధికారులకు లేదా అని ప్రశ్నించారు.
బత్తిన సుబ్బారావు గారు కోఆపరేటివ్ మినిస్టర్గా ఉంటుండగా అందరూ వెళ్ళి కలిసారట. కలిసినందువలన వీళ్ళకి మంది అయ్యారండి. ఆ 21 మందే కాకుండా వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబం పక్కన కొంతమంది భూస్వాములు భూములు కొనుక్కొని వీళ్ళు తరచూ తెలియకుండా ఏం చేశారంటే అండి, భూమి కొద్దిగా యువతల భూముల మీద ఎత్తుండేయండి. ఎత్తుగా ఉన్నప్పుడు అంటే ఆ చేస్తాడండి, ఎవరెవరు ఏంటి ఏ విధంగా జరిగింది, ఎందుకు జరుగుతుంది, మాకు రికార్డులు ఉన్నాయండి. ఇది కాదండి, అనేక రికార్డులు ఉన్నాయి.
మిత్రులందరికీ నమస్కారం అండి. రెవెన్యూ అందరూ కలిపి మోసం చేసి రికార్డులన్నీ మార్చేశారు. మార్చిన రికార్డుని చెప్పి జిరాయితీ కాదండి, ఏదైనా చేస్తాం. రైల్వే స్టేషన్ తీసుకెళ్ళి నాదని చెప్తే రాసేస్తాం. చేయండి, న్యాయంగా చేయండి, న్యాయంగా ఉండండి. ఇందులో ఎవరినైనా సరే మేము ఉపేక్షించేది లేదండి. 45 సంవత్సరాలు కడుపు రైతులపై ఎన్ని పేపర్లో ఆర్టికల్స్ వచ్చింది చూడండి. మిత్రులు ఉన్నారు, ఇవన్నీ కూడా మీకు తెలిసే ఉంటుంది. ఈనాడు, వార్త, సాక్షి,
విశాలాంధ్ర
ఏంటండి ఇవన్నీ ఏంటండి అంటే పేపర్లో న్యాయం జరుగుతుందండి, భూమి మీద న్యాయం జరగట్లేదండి.
అన్ని పేపర్లు.
దీని మీద అలా పాకలు వేసుకుని ఉండేవారండి ఎస్విజి మార్కెట్ పక్కన భూమి చేసుకొని.
భూములు ఉంటే
Tadi tappers field labour cooperative society అని ఒక సొసైటీని స్థాపించుకొని మల్టీపర్పస్ కోఆపరేటివ్ సొసైటీని స్థాపించి గవర్నమెంట్కి అప్లై చేసినప్పుడు ఆ రోజుల్లో వీళ్ళకి పట్టాలు ఇవ్వడం జరిగింది. పట్టాలు ఇచ్చిన తర్వాత చాలా ఏళ్ళుగా అక్కడ మురుగునీరు ఉండడంతో ఆ మురుగునీరు పోయే విధంగా హుకుంపేట ఆవకి కనెక్ట్ చేసుకున్నారు. దీన్ని కనెక్ట్ చేసుకొని జీవన విధానం చేస్తూ ఉంటుండగా అక్కడ కుక్కలు, నక్కలు, గొర్రమోతులు, పాములు వాటితో కలిసి జీవిస్తూనే అనేక సార్లు వీళ్ళ మీద కూడా అటాక్ చేశారు. ఇవన్నీ మీకు ఎలా తెలుసు అంటారు. విఎల్పురం వచ్చి మేము 60 ఏళ్ళు అయ్యింది. 60 ఏళ్ల క్రితం విఎల్పురం మొదటిసారి వచ్చినట్టు కుటుంబం. నేను పిడింగొయ్యి పంచాయతీ ఉప సర్పంచ్గా కూడా చేశాను, ఏకగ్రీవంగా చేసినటువంటి వాడిని. అందుచేత మా పెద్దలు చెప్పిన విషయాల్ని నేను ఇప్పుడు మీకు తెలియజేస్తున్నానండి.
కూడా ఎక్సైడ్ ట్యాపర్ సొసైటీ మరియు సభ్యులు అండి. మాకు ఈ ఆవ భూమిలో సుమారుగా 29 ఎకరాల 38 సెంట్లు భూమి, గవర్నమెంట్ భూమి, పూర్వకాలం నుంచి కూడా గవర్నమెంట్ పట్టాలు ఇవ్వకముందు నుంచి కూడా మా పెద్దలందరూ కూడా దీని మీద గడ్డి కోయడం అని, చేపలు పట్టుకోవడం అని చెప్పి ఇవన్నీ రకరకాల పనులంటే చేసుకొచ్చారండి. మీరు దీని మీద ఒక కమిటీ వేసి గౌరవనీయులైన కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, ఆర్టీఓ గారు, రాజమండ్రి రూరల్ ఎంఆర్ఓ గారు ఇవన్నీ పరిశీలించి ఈ ఆవు భూములకి ఒక ఏళ్ళ ఎక్స్ట్రా ట్యాపర్ సొసైటీ అనే మాకు న్యాయం చేయాలని నేను ఖచ్చితంగా వేడుకుంటున్నానండి.
మీరు అందరూ కలిపి అమరావతి వెళ్ళి సీఎం గారిని కలవలేదు.
అమరావతి వెళ్ళి సీసీఎల్ఏకి కంప్లైంట్ పెట్టామండి. డిసెంబరు చంద్రబాబు నాయుడు గారు పంపించామండి. చంద్రబాబు నాయుడు గారు సీఎం ఆఫీస్ నుంచి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారికి లెటర్ వేశారండి. ఇది సుమారు 200 రూపాయల కోట్ల స్కామ్ జరిగింది గతంలో, ఈ రీసర్వేలో జరిగింది, గత పాలనలో జరిగిందని చెప్పి వీళ్ళు ఆ రోజు చేస్తున్నారు. దీని మీద ఎంక్వైరీ చేయండి అని చెప్పి కలెక్టర్ గారికి పంపించారండి. కలెక్టర్ గారు ఆవిడ పని ఆవిడ చేశారండి. సర్వే పెట్టించారు, అందరికీ నోటీసులు ఇప్పించారు. రాజమండ్రి రూరల్ ఎంఆర్ఓ గారి చేత నోటీసులు ఇప్పించారు గత నెల ఫిబ్రవరి 22న. ఇవాళ 11వ తారీఖు 12వ తారీఖు అండి ఏప్రిల్. కానీ ఇప్పటికీ కూడా ఆ సర్వే రిపోర్ట్ అనేది ఏమనేది కూడా ఇంకా గాల్లోనే ఉందండి. అది మా వరకు రాలేదండి. ఏమండి
అడిగితే తిరగబడుతుంది.
ఈ రిపోర్ట్ ఏదని నేను వారం రోజుల క్రితం వెళ్ళి అడిగామండి.
అడిగాం ఆఫీస్కి వెళ్ళి.
ఈయన నేను ఆయన వెళ్ళామండి. వెళ్ళి అడిగిన తర్వాత ఎందుకండి మమ్మల్ని అత్తమని ఇలా టార్చర్ పెడుతున్నారు అంటే అర్జీలు పెట్టకూడదండి.